హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. చాలా రోజులైంది మనం మాట్లాడుకొని. పని ఒత్తిడి వల్ల ఈ మధ్యకాలంలో మీ అందరితో సంభాషించలేకపోయాను. ఒకటి, జనసేనకు సంబంధించి చాలా కీలకమైన డెవలప్మెంట్స్ ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్నాయి. చాలా పాజిటివ్ డెవలప్మెంట్స్. అంటే 6% నుంచి 18%కి ఎదిగిన janasena ఈ 15 రోజుల వ్యవధిలో అది 22%కి తన ఓట్ షేరింగ్ పెంచుకోగలిగిందని చెప్పడానికి ముందుగా సంతోషిస్తూ ఈ janasena గెలిచే నియోజకవర్గాల జాబితా మీ ముందుంచుతున్నాను. ఒకటి, ఇద్దరు అగ్రనాయకుల మధ్య Janasena chief commander in chief Pawan Kalyan అలాగే తెలుగుదేశం అధినేత జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు మధ్య జరిగిన కీలకమైన ఒప్పందం మేరకు 50 సెగ్మెంట్లో janasena కంటెస్ట్ చేయబోతోంది. సరే, మన ఆస్పిరేషన్స్ భిన్నంగా ఉండొచ్చు కాక హరిరామ జోగయ్య గారు లాంటి పెద్ద మనిషి ఒక 70 నియోజకవర్గాల్లో janasena గెలుపునకు ఉన్న అవకాశాల గురించి చాలా సమగ్రంగా చర్చించారు. ఆయన చర్చించారు, ఓపెన్ లెటర్స్ రాసుకుంటూ వచ్చారు ఆయన. సరే, ఆయన చెప్పినట్టు ఆ 70లో ఒక 50 మొత్తానికి ఒక అంగీకారానికి వచ్చినట్టు చాలా విశ్వసనీయమైన సమాచారం. ఆ 50లో మొదటి జాబితాలో ఒక 25 మందిని, తర్వాత జాబితాలో ఒక 25 మంది పేర్లు అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. బట్ ఆ 50 లిస్టు మన దగ్గర ఉంది. ఆ 50 ఏ నియోజకవర్గాలు ఏంటనేది ముందర నియోజకవర్గాల పేర్లు చెప్తాను, తర్వాత అక్కడి నుంచి కంటెస్ట్ చేయడానికి ఉన్న పాసిబుల్ నేమ్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఒకటి, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల, విజయనగరం జిల్లా నెల్లిమర్ల, విశాఖ జిల్లా పెందుర్తి, యలమంచిలి, చోడవరం, అలాగే వైజాగ్ దక్షిణం లేదా భీమిలి అండ్ గాజువాక. ఇది ఉత్తరాంధ్ర నుంచి వస్తున్నాం మనం. నెక్స్ట్ తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, ముమ్మడివరం, అమలాపురం, రాజోలు, రాజమండ్రి రూరల్, రాజానగరం, రామచంద్రాపురం, కొత్తపేట, ఇంకా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నర్సాపురం, అలాగే భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు అండ్ గోపాలపురం, ఇంకా కృష్ణా జిల్లా అవనిగడ్డ, నూజివీడు, గుంటూరు వెస్ట్ వచ్చేప్పటికీ గుంటూరు వెస్టు, తెనాలి, పెదకూరపాడు, గిద్దలూరు, పెదకూరపాడు, ప్రకాశం జిల్లాలో గిద్దలూరు, నెల్లూరు జిల్లా కావలి అండ్ అలాగే గుంటూరు జిల్లాలోనే పొన్నూరు నుంచి కూడా కంటెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక చిత్తూరు జిల్లా తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, ఇక కర్నూలు, నంద్యాల అండ్ ఇక కోవూరు, వెస్ట్ గోదావరికి వచ్చేప్పటికి కోవూరు అండ్ గుంతకల్లు, కృష్ణా జిల్లాలోనే మళ్ళీ పెడన, శ్రీకాకుళం జిల్లాలో పలాస, కడప జిల్లా బద్వేలు, రైల్వే కోడూరు, వెస్ట్ గోదావరి ఉండి, గుంటూరు ఈస్ట్ కూడా కంటెస్ట్ చేయొచ్చుట, వైజాగ్ నార్త్ కూడా కంటెస్ట్ చేయొచ్చుట అండ్ విజయనగరం, ఇంకా భీమిలి, కృష్ణా జిల్లా మచిలీపట్నం అండ్ అనకాపల్లి. ఇవి కాక ఇవి మొత్తం 50 వచ్చినాయి. ఇవి కాక ఇంకేంటి అదనంగా అనేది దానికి సంబంధించి కూడా కొంచెం అడిషనల్ లిస్ట్ వచ్చింది. అవి ఒక 10 ఒకటి అమలాపురం, రామచంద్రాపురం, కొవ్వూరు, పోలవరం, విజయవాడ వెస్ట్, కావలి, రాజంపేట, అలాగే రాజోలు, పుట్టపర్తి, ధర్మవరం మసూన్ రెడ్డి పేరుతో వస్తుంది. ఒకసారి పేర్ల జోలికి వెళ్దాం, ఎవరెవరు పాసిబిలిటీ ఉన్నవారు ఉండే అవకాశం ఉందంటే, ఎచ్చెర్ల వచ్చేప్పటికీ ఎచ్చెర్లలో పోగిరి సురేష్ బాబు లేదా పిసిని చంద్రమోహన్. ఇది ఇన్ఫ్యాక్ట్ హరిరామ జోగయ్య గారు సజెస్ట్ చేశారు ఈ పేర్లు. నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు, పెందుర్తి శివశంకర్ గారు లేదా పంచకర్ల రమేష్, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ లేదా సుందరపు సతీష్, చోడవరం శివశంకర్, పంచకర్ల రమేష్ లేదా గుర్రాల శ్రీనివాస్. అంటే పాసిబిలిటీని బట్టి ఈ మూడు పేర్లు, రెండు పేర్లు ఎవరో ఒకరిని చూస్ చేసే అవకాశం ఉంది. విశాఖపట్నం సౌత్ లేదా భీమిలి వెస్ట్ నుంచి వంశీకృష్ణ యాదవ్ మొన్ననే చేరాడు, ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ. గాజువాక నుంచి పవన్ కళ్యాణ్ గారు, సుందరపు సతీష్ లేదా శివశంకర్. అంటే ఈ పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో వాళ్ళు ఇటు వీళ్ళు అటు వెళ్ళే అవకాశం ఉంది. పిఠాపురం నుంచి ముద్రగడ గిరి అలాగే లేదా తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కావచ్చు. కాకినాడ సిటీ నుంచి ప్రసింగి ఆదినారాయణ లేదా చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ, చిక్కాల దొరబాబు, వాసంశెట్టి సుభాష్, ముమ్మిడివరం నుంచి పితాని బాలకృష్ణ, ఇది ఫస్ట్ పేరు ఆయన అనౌన్స్ చేయబోయేది. అమలాపురం నుంచి డిఎంఆర్ శేఖర్, ఇది ఎస్సీ నియోజకవర్గం. రాజోలు కూడా ఎస్సీ నియోజకవర్గమే. దేవి వరప్రసాద్ కావచ్చు, ఈయన లేబర్ కమిషనర్గా చేశారు. డాక్టర్ రాపాక రమేష్ బాబు కావచ్చు. Rajahmundry rural K Kandula Durgesh, so ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారు ఖచ్చితంగా he has to forgo his seat. Rajanagaram నుంచి బత్తుల బాలకృష్ణ, రామచంద్రాపురం నుంచి చిక్కాల దొరబాబు లేదా వాసంశెట్టి సుభాష్, కొత్తపేట నుంచి బండారు శ్రీనివాస్, నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్ లేదా పవన్ కళ్యాణ్, అవసరమైతే పవన్ కళ్యాణ్ గారే రంగంలోకి దిగచ్చు. భీమవరం నుంచి మళ్ళీ పవన్ కళ్యాణ్ లేదా మల్లినీటి తిరుమలరావు గారు, తాడేపల్లి నుంచి ఫైర్ బ్రాండ్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తణుకు నుంచి గుడివాడ రామచంద్రరావు, తణుకు నుంచి విడివాడ రామచంద్రరావు లేదా భోగపల్లి ప్రసాద్, ఇది కమ్మ సీట్ ఇక్కడ. నిడదవోలు నుంచి చేగొండి సూర్యప్రకాష్ గారు, ఉంగుటూరు నుంచి పచ్చమట్ల ధర్మరాజు గారు, మల్లినీటి తిరుమలరావు గారు, ఏలూరు నుంచి రెడ్డి అప్పలనాయుడు గారు, గోపాలపురం నుంచి సువర్ణరాజు గారు, అవనిగడ్డ నుంచి బండ్రెడ్డి రామకృష్ణ పాపారావు లేదా అంబటి తిరుపతి రాయుడు, నూజివీడు నుంచి బర్మా ఫణిబాబు గారు, గుంటూరు వెస్ట్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ కావచ్చు లేదా తులసి ధర్మచరణ్ కావచ్చు. అండ్ తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, పెదకూరపాడు నుంచి బొర్రా వెంకటప్పారావు, ఇది ముందర నుంచి ఊహించిందే. గిద్దలూరు నుంచి ఆమంచి స్వాములు, కావలి నుంచి మువ్వల రవీంద్ర. ఇక పొన్నూరు నుంచి కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి రావచ్చు. తిరుపతి నుంచి డాక్టర్ హరిప్రసాద్ లేదా పవన్ కళ్యాణ్, మదనపల్లి నుంచి శ్రీరామ రామాంజనేయులు లేదా షాజహాన్ పాషా, చిత్తూరు నుంచి డీకే చైతన్య Grand daughter of DK Adikesavulu Naidu గారు, టీటీడీ మాజీ చైర్మన్ చేశారు, ఎంపీ చేశారు. నంద్యాల నుంచి శెట్టి విజయకుమార్ గారు, కోవూరు నుంచి జానీ మాస్టర్, గుంతకల్ నుంచి మణికంఠ, పెడన నుంచి బోరగడ్డ వేదవ్యాస్ లేదా బొమ్మిడి నాయకర్, పలాస నుంచి డాక్టర్ మూగి శ్రీనివాస్ లేదా జట్టు తాతారావు గారు ఉండే అవకాశం ఉంది, జుట్టు తాతారావు గారు. బద్వేల్ నుంచి డాక్టర్ రాజశేఖర్, ఎస్సీ నియోజకవర్గం. రైల్వే కోడూరు అభ్యర్థి ఖరారు కావాల్సింది. ఉండి జుత్తిగా నాగరాజు, బీసీ సామాజిక వర్గం. గుంటూరు తూర్పు నుంచి సురేష్ గారు, వైశ్య సామాజిక వర్గం. విశాఖ ఉత్తరం నుంచి పసుపులేటి ఉషాకిరణ్, విజయనగరం నుంచి పాలవలస యశస్విని లేదా గురాల అయ్యలు, భీమిలి నుంచి పంచకర్ల సందీప్, మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ గారు, అనకాపల్లి నుంచి పరుచూరి భాస్కర్రావు గారు. ఇంకా అదనంగా ఉన్న పరిశీలనలో ఉన్న పేర్లు ఏంటంటే అమలాపురం నుంచి శెట్టిబత్తుల రాజబాబు, రామచంద్రపురం నుంచి పోలిశెట్టి చంద్రశేఖర్, కొవ్వూరు నుంచి టీవీ రామారావు, పోలవరం నుంచి చిర్రి బాలరాజు, విజయవాడ వెస్ట్ నుంచి పోతిన మహేష్, కావలి నుంచి అలహరి సుధాకర్, రాజంపేట నుంచి ఎంవి రావు, రాజోల్ నుంచి బొంతు రాజేశ్వరరావు, పుట్టపర్తి నుంచి పి శివశంకర్ లేదా పత్తి చంద్రశేఖర్, ధర్మవరం నుంచి మసూన్ రెడ్డి. సో ఇదండి, అంటే these are the possible names. 50 లేకపోతే చివరిలో యాడ్ చేసిన 10, 60 కాకపోతే మొత్తానికి 50 చోట్ల అయితే janasena కంటెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో కనీసం ఇప్పుడు చెప్పిన పేర్లలో 40 janasena తన ఖాతాలో వేసుకోబోతోంది. సో పవర్ షేరింగ్ దగ్గరకు వచ్చేప్పటికీ ఎవ్వరూ వరి కావాల్సిన అవసరం లేదు. ముందర 40 నుంచి 45 సీట్లతోటి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. పవర్ షేరింగ్ విషయంలో ఆయన ఏమీ కాంప్రమైజ్ కారు, ఎవరికి ఎలాంటి ఆందోళన కూడా అవసరం లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరికి ఎలాంటి ఆందోళన. ఆయన చాలా క్లారిటీతోటి ఉన్నారు. janasena కమాండర్ ఇన్ చీఫ్, మనం అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాం, ఖచ్చితంగా we are going to play a vital role. పరిపాలనలోనూ పరిపాలన దిశానిర్దేశంలోనూ పవన్ కళ్యాణ్ మార్క్ ఉంటుంది. అంటే ఏ పార్టీ తేడా వచ్చినా డొక్కచించి డోలు కడతాడు. అక్కడ తెలుగుదేశం అయినా ఎవరైనా ఆయనకు సంబంధం లేదు. సవ్యమైన పరిపాలన సాగాలనే ఉద్దేశంతో ఆయన తెలుగుదేశానికి ఆయన మద్దతు ప్రకటించారు. చూసాం 5 ఏళ్ల పాటు మరి వైసీపీ పరిపాలన, అరాచకాలు, అకృత్యాలు, దురాగతాలు, ఇంకా దారుణాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు అన్నీ చూసాం. అంతకుముందు 5 ఏళ్ళ తెలుగుదేశంలో తప్పులు వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఎత్తి చూపారు. It doesn't mean ఆయన ఇప్పుడు పొత్తులో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం అన్న తప్పులు చేస్తూ ఊరుకుంటారని కాదు. అసలు ముందర ఒక బెటర్ అడ్మినిస్ట్రేషన్ రావాలి, ఒక మంచి పరిపాలన రావాలి అనే ఉద్దేశంతో ఆయన తెలుగుదేశాన్ని మద్దతు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా మారారు, లేదా మారినట్టు కనిపిస్తున్నారు అట్లీస్ట్. సో మారినట్టు కనిపిస్తున్నప్పుడు మనం మరీ ఎక్కువ చేయకూడదు.
మనం లేటెస్ట్ సెయిల్ విత్ తెలుగుదేశం, ముందర అధికారం క్యాప్చర్ చేసుకుందాం janasena Telugu Desam కూటమి. మధ్యలో ఆయన ఏదో లోకేష్ ఏదో అన్నారని అవి పట్టించుకోమాకండి. సో వస్తుంటాయి. ఆయన తన అనుకూలమైన మీడియాతో ఆయన ఏదో చెప్పాలనుకున్నారు, చెప్పారు, అది ఆయన ఆలోచన. అదేం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కాదు కదా. సో అర్థం చేసుకుందాం మనం. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అంటే నిమ్మళంగా మనం వెళదాము, నిదానంగా వెళ్దాము, తాబేలు మాదిరి వెళ్దాము, కుందేళ్ళని ఓడిద్దాము, అది ఆయన చెప్పేది. దూకుడుగా వెళ్తున్న వైసీపీని ఓడిద్దాము, తాబేలు మాదిరి అంటే నిదానంగా ఉండే నడకలో కన్సిస్టెన్సీ ఉంటుంది, ఒక క్రమ పద్ధతిలో వెళ్దాము, ఫేజ్డ్ మేనర్లో వెళ్దాము. అసెంబ్లీలోకి అడుగు పెట్టడం ఫస్ట్ ప్రయారిటీ పెడుతున్నాం, 45 నుంచి 50 దాకా సీట్లతో పెడుతున్నాం. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కన్ఫర్మ్డ్ సీట్సే. అయితే ముందర లిస్టులో 25, తర్వాత లిస్టులో 25 వస్తాయి. అందువల్ల ఎవరు కంగారెత్తిపోవాల్సిన అవసరం లేదు, ఓట్ ట్రాన్స్ఫర్ మీద కూడా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తెలుగుదేశానికి కూడా మెసేజ్ స్పష్టంగా వెళ్ళిపోయింది. 50 సీట్లలో నిజాయితీగా తెలుగుదేశానికి, అదే జనసేనకి 50 సీట్లు ఇవ్వకపోతే మనకు ఓటు అటు నుంచి ట్రాన్స్ఫర్ కావడం కష్టం అనే మెసేజ్ బలంగా తెలుగుదేశానికి వెళ్ళిపోయింది. 2019లో, 2014లో లేకపోతే ఆయన 77 మోసగాళ్ళకు మోసగాడు ఫార్ములాలో చంద్రబాబు నాయుడు గారు వెళ్తానన్నా ఈరోజు నమ్మటానికి జన సైనికులు సిద్ధంగా లేరు. janasena ఫాలోయర్స్ కానీ సానుభూతి పరులు కానీ. ఇంకొకటి, అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని కేవలం ఒక సామాజిక వర్గాన్ని కన్ఫైన్ చేసి చూపించే ఒక కుట్ర భయంకరంగా వైసీపీ చేస్తుంది. తెలుగుదేశం కూడా ఏం తక్కువతం లేదు, ఇప్పటిదాకా వాళ్ళు చేస్తూ వస్తుంది అదే. సో ఆయన కేవలం ఒక సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కాడు. 88% తాడిత పీడిత బడుగు బలహీన విస్మృత విసర్జిత సామాజిక వర్గాలకి చెందిన నాయకుడు, కులాల్ని కలుపుకుని వెళ్ళే సిద్ధాంతంతో పోతున్నాడు. ఖచ్చితంగా ఆయన వ్యూహాలు ఆయనకున్నాయి, వెళ్తాడు. పైనుంచి బీజేపీ ఆశీస్సులు కూడా ఆయనకున్నాయి. ముందర గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత బహుశా పోస్ట్ పోల్ అలయన్స్లో ఉన్న బీజేపీ కలిసి రావచ్చు, ఇప్పటిదాకా ఒక నిర్ణయం తీసుకోకపోతే. ఈ ఉమ్మడి నిర్ణయంలో రేపొద్దున బీజేపీ స్వతంత్రంగా పోటీ చేసి తను తెచ్చుకున్న వీళ్ళందరూ కలిసే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. అందులో ఎవరు భీతిల్లాల్సిన అవసరము, భయపడాల్సిన అవసరం, బెంగ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకటే ఉదాహరణ, వైసీపీని వీడి వస్తున్న ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. ముగ్గురు ఎంపీలు రాజీనామా చేశారు ఆల్రెడీ వైసీపీకి. ఈ తాజాగా లావు బాలకృష్ణారావు, లావు కృష్ణదేవరాయలు నర్సరావుపేట ఎంపీ, కర్నూలు ఎంపీ రాజీనామా చేశారు. అలాగే ఇంకొక ఎంపీ, మొత్తం ముగ్గురు అయినట్టు లెక్క. వీళ్ళందరూ వచ్చేస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పరిస్థితి వైసీపీలో ప్రివైల్ అయి ఉందనేది. దాంతోడు రేపొద్దున ఆవిడ షర్మిల ఎంట్రీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని డిస్టర్బ్ చేసే అవకాశమే. ఇన్ని అంశాలు కలిసి వస్తున్న తరుణంలో జన సైనికులు, janasena సానుభూతి పరులు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. As rightly told by commander in chief Pawan Kalyan గారు, కన్సిస్టెన్సీ స్థిమితంగా ఉండాలి, చెదిరిపోవద్దు. రకరకాల వార్తా కథనాలు వస్తుంటాయి, తెలుగుదేశం అది చేస్తుంది, ఇది చేస్తుంది. తెలుగుదేశం ఏమీ చేయలేదు. ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేది నీళ్ళల్లోంచి ఒడ్డునకు వచ్చి పడిన మొసలి లాంటిది. ఒడ్డునకు వచ్చిన తర్వాత దానికి ఎలా శక్తి ఉండదో తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలంటే శక్తి లేదు. ఎట్లాంటి కుట్రలు కుతంత్రాలు తెలుగుదేశం పార్టీ చేయలేదు, అట్లీస్ట్ చేయలేదు. చేయటానికి తెలుగుదేశం పార్టీకి పవర్ ఉండాలి, బలం ఉండాలి, కార్యకర్తలు సపోర్ట్ ఉండాలి. ఆ కార్యకర్తలు అక్కడ ఇక్కడ చెదిరిపోయిన కార్యకర్తలందరినీ ఏరి ఒక దగ్గర చేర్చిందే పవన్ కళ్యాణ్ గారు. సో అందువల్ల పవన్ కళ్యాణ్ గారిని కాదని తెలుగుదేశం పార్టీ చీఫ్ కానీ వాళ్ళ జాతీయ ప్రధాన కార్యదర్శి అని ప్రముఖంగా చెప్పుకునే నారా లోకేష్ గారు కానీ ఏమీ చేయలేరు. ఒడ్డున పడి ఉన్న ఒక ముసలి లాంటి పార్టీ అది తెలుగుదేశం. అది నీళ్ళల్లోకి వెళ్తే, అంటే పవర్లోకి వెళ్తే దానికి మళ్ళీ ఆ శక్తి వస్తుందేమో. అయినా కూడా ఆ శక్తిని ఎలా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ దుష్ట పన్నాగాలు పన్నితే ఆ శక్తిని ఎలా ప్రివెంట్ చేయాలో ఆ ఎత్తుగడలన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. నిమ్మళంగా ఉందాం, నిదానంగా వ్యవహరిద్దాం, పోలింగ్ సమయంలో చాలా బలంగా పనిచేద్దాం. జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతోంది. జనసేన పవర్ షేరింగ్ కూడా రేపు ఎలక్షన్ రిజల్ట్ రాగానే పవర్ షేరింగ్ మీద కూడా నిశ్చితమైన ప్రకటన ఖచ్చితంగా టీడీపీ చీఫ్ చేస్తారు. చాలా హుందాగా పవర్ షేరింగ్ వ్యవహారం ఉంటుంది. అదంతా మనం ముందు నుంచే విజువలైజ్ చేసుకొని యాంటిసిపేట్ చేసుకొని పనిచేద్దాం అనే మెసేజ్ జన సైనిక్స్కి వెళ్ళాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. It's up to the Jana Sainiks as to ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, అలాగే ఎంత చాకచక్యంగా వెళ్ళాలి, గొడవలు పడకుండా కలివిడిగా తెలుగుదేశంతో కలిసి ఎన్ని సీట్లు సంపాదించుకోవాలనే దాని మీద దృష్టి పెట్టండి. చెదరగొట్టే ప్రయత్నాలకి చెదిరిపోవద్దు. This is the final call and final message ఎలక్షన్స్కి వెళ్ళే ముందు కమాండర్ ఇన్ చీఫ్ నుంచి. So accordingly Jana Sainiks have to act.